సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలంలోని సెప్టెంబర్ 13వ తేదీ మాద్రి గ్రామ పంచాయతీ పరిధిలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల పక్కన గతంలో కురిసిన భారీ వర్షాలకు 4వ వార్డులోని నీటి కుంట నిండి బొర్రాలిపోవడంతో పక్కన ఉన్న పాఠశాల విద్యార్థులకు తీవ్ర ఇబ్బందిగా మారింది. అక్కడ ఉన్న స్థానిక ప్రజలకు కుంటలోని నీరు ఎక్కువగా ఉండడంతో స్థానిక ప్రజలకు, వాహనదారుల రాకపోకలకు తీవ్ర ఇబ్బందిగా మారింది. ప్రమాదాలు కూడా ఎక్కువనే జరుగుతున్నాయి. అందువల్ల ఇప్పటికైనా సంబంధిత అధికారులు ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లి ఈ నీటి కుంటని మూసి మరమ్మతులు చేయగలరని స్థానిక ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మద్రి గ్రామము, కోహిర్ మండలు, సంగారెడ్డి డిస్టిక్. ఇక్కడ ఎట్లున్నదంటే వర్షంకు అక్కడ ఇక్కడ ఇండ్లకు పోనీకే పరిస్థితి కూడా బాగాలేదు. చిన్నపిల్లలు ఆడుకుంటారు. పోయిన 4 సంవత్సరాల కింద ఇద్దరు పిల్లలు చనిపోయారు ఇలా పడి. పట్టించుకునే నాదుడే లేడు. సర్పంచ్ ఉండి అప్పుడు పట్టించుకోలేరు. ఇప్పుడేమో గ్రామ పంచాయతీ సెక్రటరీ ఉన్నాడు, ఆయనకు చెప్తే కూడా ఎవరేం పట్టించుకోవట్లేదు. మాకు ఎవరన్నా ఆదుకోవాలి. ఈ గుంత చూడండి జర, గుంతను చూసి ఏదన్నా సొల్యూషన్ దీనికి పూడిపిస్తే కరెక్ట్గా ఉంటుందని మేము అందరం భావిస్తున్నాం. ఇక్కడ ఇండ్లకు మొత్తము చిన్నపిల్లలకు బయటికి రావడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఆడవాళ్ళకు అందరికీ పాములు వస్తున్నాయి, పాములు తేళ్ళు అన్నీ వస్తున్నాయి. ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇందులో ఒక అబ్బాయి కూడా చనిపోయిండు అని విన్నా.
చనిపోయాడు, ఇద్దరు చనిపోయారు పిల్లలు.